Global channel Jayanthi Amirisetti. మల్లెపువ్వు గురించి ప్రత్యేకంగా పరిచయాలు చేయని అవసరం లేదు. అందరికీ ఈ పువ్వు గురించి తెలుసు. మంచి సువాసన వెదజల్లుతూ ఉంటుంది. మల్లెపూలు ఎక్కువగా వేసవి కాలంలో పూస్తాయి. చాలామంది లేడీస్కి మల్లెపూలు అంటే చాలా ఇష్టం. మల్లెపూలు పెట్టుకుంటే జుట్టుకే అందము. జుట్టుకే అందమే కాదు, మంచి ఇంకా ఎన్నో ప్రయోజనాలు కూడా ఉన్నాయి. ఆయుర్వేదంలో కూడా మల్లెపూలను ఎన్నో అనారోగ్య సమస్యలు తగ్గేందుకు ఉపయోగిస్తారు ఉంటారు. వీటిని సరైన పద్ధతిలో ఉపయోగిస్తే మనకు తెలియని ఎన్నో సమస్యలకు చెక్కు పెట్టచ్చు. మల్లెపువ్వు ఒత్తిడి, ఆందోళన, నిద్రలేమి వంటి వాటిని తగ్గించుకోవచ్చు. మల్లెపువ్వు శరీరంలో ఉన్న హార్మోన్లను సమతుల్యం చేస్తుంది. ఒత్తిడి, ఆందోళన ఉన్నప్పుడు జాస్మిన్ ఆయిల్తో తలకు మర్దన చేసుకుంటే ఒత్తిడిని తగ్గించుకోవచ్చు. మంచి నిద్ర కూడా పడుతుంది. కీళ్ళు నొప్పులు ఉన్నవాళ్ళు జాస్మిన్ ఆయిల్ని మసాజ్ చేసుకుంటే తగ్గుతాయి. మల్లెపూలు జుట్టు సమస్యలకు కూడా తగ్గించుకోవచ్చు. జుట్టు తెల్ల ఎంట్రుకలు సమస్య ఉన్నవాళ్ళు జాస్మిన్ ఆయిల్ జుట్టుకు బాగా పట్టించి అరగంట తర్వాత స్నానం చేస్తే జుట్టు బాగా వస్తుంది. ఇదే విధముగా మల్లెపూలతో తయారు చేసిన టీ తాగటం వల్ల ఎన్నో సమస్యలు తగ్గించుకోవచ్చు. ఈ బ్యాక్టీరియా పోయి మంచి బ్యాక్టీరియా పెరుగుతుంది. అంతేకాకుండా జీర్ణ సమస్యలు కూడా తొలగిపోతాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి నచ్చితే. మల్లెపూలు లేడీ చాలా మంచిదండి. మల్లెపూలు కాటుక కూడా తయారు చేస్తారు మల్లెపూలతోటి. అసలు దేవుడికి, విష్ణుమూర్తికి, లక్ష్మీదేవికి చాలా ఇష్టం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి.